హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు పిల్లల books అట్టలు ఎలా వేయాలో చూద్దాం. చాలామంది కూడా అట్టలు వేయడానికి ఓ చాలా గాబరా పడిపోతుంటారు, అటు చించి ఇటు చించి అది ఇది చేస్తుంటారు. నేను ఇప్పుడు సింపుల్గా చెప్పేస్తాను. ముందుగా ఒక స్టాప్లరు, పిన్స్, ఒక సిజరు, బుక్స్, ఇంకా మనం ఏ అట్ట వేయాలంటే అది. నేనైతే ఈ ఆరెంజ్ కలర్ అయితే తీసుకొచ్చాను. ఇదిగోండి, సింపుల్ అండి, చాలా సింపుల్. చాలామంది ఏదో కంగారు పడిపోయి గంటలు గంటలు వేస్తూ ఉంటారు. చాలా సింపుల్గా అయితే వేయచ్చు. ఇదిగోండి, మనం ముందుగా ఒక బుక్ తీసుకొని దానికి కరెక్ట్గా మనం ఎంత కావాలో అంత చూసుకొని ఇదిగోండి ఎంత అయితే సరిపోతుంది. సింపుల్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వెడల్పు సరిపోతుంది కాబట్టి పొడుగులో మొత్తం మనం ఎంత కావాలో అంత కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నెక్స్ట్ బుక్స్ అయితే ఇలా ఓపెన్ చేసుకొని చూడండి, ఇక్కడ కట్ చేయాల్సిన అవసరం లేదు, దాని కింద ఇలా ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. ఇంతకుముందు అందరూ కూడా అటు ఇటు కట్ చేసుకొని అటు ఇటు చాలా టైం అయితే వేస్ట్ అయిపోతుంది. ఇదిగోండి, బుక్స్ ఇలా కొంచెం పైకి లేపి అట్ట ఈ లెక్కన వేస్తే చూసారుగా మీరు ఒక్కసారి. ముందుగా ఇంకా అది అటు ఇటు కదలకుండా ఒక పిన్ అయితే కొట్టండి. మొత్తం మీరు చూడండి, రెండు పిన్నులు, ఇటు సైడ్ కూడా ఒక రెండు పిన్నులు. ఇంకా మనం వేసినట్ట అటు ఇటు ఎటు కదలదు. నట్లు కట్టుకున్నాం కదా, ఇక్కడ పిన్స్ వేసుకున్న తర్వాత మనం జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలండి, లేదంటే ఆ కార్నర్లో సరిగ్గా రాదు, ఆ బయటకు వస్తుంటుంది అట్ట. మనం పెట్టిన తర్వాత ఇక్కడ కూడా చూడండి, ఈ మూల మీద రెండు పిన్స్ అయితే కొట్టండి, ఆ చివర ఒకటి, తర్వాత ఇటు ఒకటి, మనం మధ్యలో ఒక పిన్ అయితే సరిపోతుంది. చూడండి, అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, ఇలా రెండు కనుక కొట్టుకుంటే మనకు అక్కడ కార్నర్లో అయితే బయటికి రాదు, మనకు అది నీట్గా కనబడుతుంది. ఇక నెక్స్ట్ ఇటు సైడ్ అంతే, ఇటు సైడ్ కూడా సేమ్. ఏమైనా చూడండి పక్కకి వెళ్ళిపోయిందా అది అనేది చూడండి. ఇలా గాలి కనుక ఎగిరిపోతుంటే ఫ్యాన్ వేసి ఉంటుంది కదా, పైన ఏదో ఒకటి బరువు వస్తువు పెడితే సరిపోతుంది. ఇటువైపు కూడా ఇలా రెండు పిన్స్, మళ్ళీ ఇటు సైడ్ చూడండి, అట్ట కొంచెం ఏమైనా పక్క వెళ్ళిందేమో చూడండి ఒకసారి. మళ్ళీ లూజ్ వస్తే బాగోదు, చినిగిపోతూ ఉంటుంది, మళ్ళీ ఇబ్బంది పడతారు పిల్లలు.
ఈ విధంగా రెండు వైపులు రెండు కొట్టేసి రెండు పిన్స్. తర్వాత అయితే మనం మళ్ళీ ఫోల్డ్ చేయాలి. ఒక్కసారి కొంచెం గట్టిగా లాక్కోండి, లూజ్ అనేది లేకుండా. చూసారా, ఒకవైపు అనుకొని ముందు ఒక రెండు పిన్స్ అయితే కొట్టండి, తర్వాత మధ్యలో ఒకటి, ఇంకా మన కట్ట కదలదు. ఇటు సైడ్ కూడా ఒక రెండు పిన్స్. ఓకే, చూసారు కదండి ఎంత నీట్గా వచ్చిందో బుక్స్ అయితే. బుక్ పైన బుక్స్ పైన అట్ట అయితే ఈ విధంగా వేయండి. చూసారుగా ఎంత అందంగా నీట్గా కనబడుతున్నాయో బుక్స్ అయితే. ఓ చాలా కంగారు పడక్కర్లేదు, ఇలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఎన్ని బుక్స్ అట్లా వేసాము కేవలం పది నిమిషాల్లోనే. ఓ టెన్షన్ పడి కంగారు పడిపోయి గంట గంటలు అయితే వేస్తూ ఉంటారు అందరూ. మా పిల్లలు చూడండి బుక్స్ ఎలా పడేశారు. Thank you all.